శ్రీధర్ బాబు డాక్టర్ చంద్రశేఖర్ కుటుంబానికి ప్రభుత్వం పూర్తిగా అండగా నిలుస్తుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లు ఆయన వెల్లడించారు. అదనంగా చంద్రశేఖర్ సోదరుల ఉద్యోగ విషయంలో ప్రభుత్వం సహకారం అందిస్తుందని చెప్పారు. బాధిత కుటుంబం ఎదుర్కొంటున్న పరిస్థితులను సర్కార్ గమనించిందని, తక్షణ సహాయం అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. బాధిత కుటుంబానికి అన్ని విధాల మద్దతు అందిస్తామని, ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకుంటామని శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు.
మరి ప్రైవేటు ఉద్యోగాల విషయంలో వెనువెంటనే చేసే కార్యక్రమంతో పాటు ప్రభుత్వ పరంగా కూడా మేము వారిని అందరినీ కూడా ఆదుకుంటామని, ఆ చంద్రశేఖర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము మా ప్రభుత్వం తరఫున, మా మిత్రులందరి తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఇక్కడ పీజీ కంప్లీట్ చేసుకుని చంద్రశేఖర్ తమ్ముడు అనుకోకుండా దుస్సంఘటన జరిగి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన విషయం తెలిసిన వెంటనే ఆ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పెద్దలు, ఈ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, మరి వెల్ఫేర్ మినిస్టర్గా ఆ సంఘటన విషయం తెలిసిన వెంటనే నెక్స్ట్ డే నేను ఇక్కడ స్వయంగా వచ్చి ఆ కుటుంబానికి అన్ని విధాలా కూడా మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది.